Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను ఎంతో టేస్టీ, ఎంతో హెల్దీ అయినటువంటి dry fruits laddu చేసుకున్నాను. దాన్ని ఎలా చేసుకున్నాను, ఏమేమి కావాలి అనేది చూద్దాము. బాదం, జీడిపప్పు, ఇంకా పిస్తా, పుచ్చి విత్తనాలు, సన్ఫ్లవర్ విత్తనాలు, ఇంకా గుమ్మడి విత్తనాలు, ఖర్జూరం ఇవన్నీ తీసుకోవాలి. అట్లనే నెయ్యి కూడా కావాలి. ఇవన్నింటిని తీసుకున్న తర్వాత కడాయి పెట్టి కడాయిలో నెయ్యి వేసుకోవాలి. ఫస్ట్ బాదం, జీడిపప్పు, అట్లనే పిస్తా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇవి బాదము, జీడిపప్పు, పుచ్చి విత్తనాలు, సన్ఫ్లవర్ విత్తనాలు, గుమ్మడి విత్తనాలు ఇవన్నీ 100 గ్రామ్స్ తీసుకున్నానండి. పిస్తా మాత్రం 70 గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. ఇవి ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నట్లయితే మంచిగా మొత్తం ఫ్రై అవుద్ది. అట్లనే బాదం ఫ్రై చేసుకున్న తర్వాత పిస్తా కూడా ముక్కలుగా చేసుకున్నాం కదండి, దాన్ని వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను కొంచెం ఎక్కువగా రోస్ట్ చేసుకున్నానండి. ఇట్లా కావాలనుకుంటే ఇట్లా చేసుకోవచ్చు, లేకపోతే ఇంకొంచెం తక్కువ ఫ్రై చేసుకున్నా బాగుంటుందన్నమాట. ఇట్లా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. ఖర్జూరం అనేది మన స్వీట్కి తగ్గట్లు తీసుకోవాలండి. నాకైతే ఒక ప్యాకెట్ పట్టిందనమాట. నేను సీడ్ ఉన్నటువంటి ఖర్జూరం తీసుకున్నాను. అవన్నీ తీసేసి వాటిని చక్కగా మిక్సీ పట్టుకున్నాను అనమాట. మరి కొంచెం నెయ్యి వేసి జీడిపప్పును కూడా వేయించుకుంటున్నాను. ఫస్ట్ బాదం, పిస్తా, గుమ్మడి విత్తనాలు ఏం చేసేసుకున్నాను. తర్వాత జీడిపప్పు కూడా ఏం చేసేసుకుంటున్నాను అనమాట. జీడిపప్పు తీసేసిన తర్వాత ఇక్కడ సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇవి ఫ్రై చేసుకొని తీసేసుకున్న తర్వాత పుచ్చిత్తనాలు కూడా ఫ్రై చేసుకొని తీసి పెట్టుకుంటున్నాను అనమాట. అన్నీ మొత్తం మంట తక్కువ పెట్టుకొని ఫ్రై చేసుకున్నట్లయితే మంచిగా ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. అన్నీ చూడండి ఇట్లా ప్లేట్లో వేసేసుకున్నాను. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి అనుకున్నా కట్ చేసుకోవచ్చు. నేను పక్కన ఇంకొంచెం వేరే రెసిపీకి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇట్లా చూడండి, ఖర్జూరం అయితే ఇట్లా నేను మిక్సీ పట్టేసేసుకున్నాను. లడ్డుకి మనకి రావాలి కదండి, అవన్నీ మంచిగా ఆ ఖర్జూరంలో మిక్స్ అయ్యేసి లడ్డు అనేది చాలా బాగా వస్తుందన్నమాట. నెయ్యి అప్లై చేసేసుకొని చేతికి అట్లా కొంచెం నెయ్యి కావాలనుకున్నా వేసుకోవచ్చు అనమాట. దాంట్లో వేసుకొని మొత్తం చక్కగా ఇట్లా మిక్స్ చేసేసుకొని లడ్డూలు చుట్టేయటమే. చాలా అంటే చాలా ఈజీగా చుట్టుకోవచ్చు, చాలా సింపుల్. అంటే ఫ్రై చేసేటప్పుడు కొంచెం టైం అయితే పడుతుంది, ఎందుకంటే లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి కదా, కొంచెం టైం అయితే పడుతుంది. కానీ అట్లా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రోజుకు ఒక లడ్డు తీసుకున్నట్లయితే మంచి బలం. అట్లనే పిల్లలకి ఇవ్వాలి అనుకున్నట్లయితే నేను ఫ్రై చేసుకున్నాను కదండి ఇందాక పక్కన, అట్లా ఫ్రై చేసుకొని మొత్తం మిక్సీ పట్టేసుకొని దాంట్లో ఖర్జూరం కలిపి చిన్న చిన్న లడ్డూలుగా చుట్టివ్వచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఇలా పలుకులుగా ఉంటే నచ్చదు కదా, సో కొంచెం సాఫ్ట్గా ఉంటే మంచిగా ఉంటుంది కాబట్టి అట్లా అయినా చేసుకోవచ్చు అనమాట. నేనైతే మొత్తం ఇట్లా చుట్టేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం లడ్లు చుట్టేసుకున్నాము. నేను అమ్మ ఇద్దరం కలిసి చుట్టామండి. ఈ చుట్టేటప్పుడు కొంచెం ప్రెజర్ అయితే పడుతుందన్నమాట, ఎందుకంటే అవన్నీ ముద్దకి పట్టాలి కదా. సో ఇట్లా చుట్టేసేసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. అట్లానే చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకున్నట్లయితే ఆ ఫీల్ మంచిగా అనిపిస్తుంది కదండి. నేను ఇక్కడ ఈ లడ్డూలకి 100 గ్రామ్స్ తెచ్చి చేశాను అనమాట. సో నాకు ఇన్ని లడ్డూలు అయ్యాయన్నమాట. చాలా మంచిగా అనిపించింది. ఇంతేనండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.